హాయ్ అండి, నేను ఇప్పుడు చేయబోయేది ఇదిగోనండి మునక్కాడ పచ్చిరొయ్యలు కోడిగుడ్డు కర్రీ చేస్తున్నానండి. నేను ఇప్పుడు బాండ్లు పెట్టిన ఆయిల్ పెట్టుకున్నానండి. నేను ఇప్పుడు కోడిగుడ్లు వేపుకుంటానండి. ఎగ్స్లో కొద్దిగా పసుపు వేస్తున్నానండి. ఇదిగోండి ఎగ్స్ వేగిపోయాయి, తీసేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే ఉల్లిపాయలు వేసేస్తున్నానండి. కొంచెం ఉల్లిపాయలు ఎక్కువే తీసుకున్నానండి ఈ కర్రీకి నేను. మీడియం సైజు ఒక ఆరు ఉల్లిపాయలు అలా కట్ చేసుకున్నానండి. అలాగే నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నానండి, పచ్చిమిర్చి వేసాను. ఉల్లిపాయ బాగా ఆయిల్లో మగ్గాలండి. ఎందుకంటే ఉల్లిపాయలు సగం పైనే వేగాయండి. ఇప్పుడు దీంట్లో నేను పచ్చిరొయ్యలు వేసేస్తున్నాను. ఇవి కూడా పచ్చిరొయ్యలు ఉల్లిపాయలు కాసేపు వేపుకుంటానండి మళ్ళీ. ఇదిగోండి ఇలా వేగింది కదండి. దీంట్లో ఇప్పుడు నేను మళ్ళీ ఒక అర స్పూన్ పసుపు వేసుకుంటున్నానండి. ఒక కరివేపాకు రెమ్మ ఇలా వేసుకుంటున్నానండి. ఒక రెండు టమాటాలు నేను ఇలా పేస్ట్ కింద చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు టమాటో పేస్ట్ వేస్తున్నాను. ఇదిగోండి టమాటో అన్నీ కూడా బాగా వేగాయండి. ఇప్పుడు దీంట్లో నేను ములక్కాడ ముక్కలు వేసేస్తున్నాను. అలాగే ఒక అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఒక స్పూన్ మసాలా పేస్ట్, అలాగే కర్రీకి సరిపడ్డా కారం వేస్తున్నానండి నేను. ఒక టేబుల్ స్పూన్ వేస్తానండి.
కర్రీకి సరిపడి ఉప్పు వేస్తున్నాను. వాటర్ వేసేస్తున్నానండి. సరిపోతుందండి వాటర్. ఇంకా ఎగ్స్ కూడా వేసేస్తున్నానండి నేను. చూడండి, నేను వాటర్ అవి వేసుకున్నాను కదండి, అన్నీ వేసేసుకున్నానండి. ఇంక ఇందులోను లాస్ట్లో వేయవలసినవి వేద్దాం. మూత పెట్టేస్తున్నానండి. ఫైనల్కి వచ్చాక చూద్దామండి. మూత పెట్టేస్తున్నాను. ఇదిగోండి చూద్దామండి, అయిపోవచ్చిందండి. ఇంకా నేను కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేస్తున్నానండి ఇందులో. కొత్తిమీర వేస్తున్నానండి. ఇది రైస్లోకే కదండి, చపాతీలో కూడా చాలా బాగుంటుందండి. అందుకే నేను కొంచెం గ్రేవీ ఎక్కువ ఉండేలా చేశాను. అంతేనండి, రెడీ అయిపోయిందండి కర్రీ. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి నేను. ఇలా చాలా బాగుంటుందండి కూర. మునక్కాడ పచ్చిరొయ్యలు కోడిగుడ్డు వేసి చేస్తాను. స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి నేను ఇప్పుడు. ఇదిగోనండి మునక్కాడ కోడిగుడ్డు పచ్చిరొయ్యలు కర్రీ. ఇలా వండుకోండి, చాలా బాగుంటుందండి. ఇలా వండుకుని చూడండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీరు కూడా వండుకోండి ఇలాగేను. అంతేనండి. ఈ కూర కనుక నచ్చినట్టయితే నాకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.